అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అది ఏంటి అంటే, ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ జారీ నుండి నియామక ఎంపిక ప్రక్రియ వరకు ఏ విధంగా జరగబోతుంది, అలానే ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల ఎంపికకు సంబంధించి ఎటువంటి కమిటీ వేశారు తదితర అంశాలకు సంబంధించి ఈరోజు వీడియోలో మాట్లాడదామండి. మరి మాట్లాడుకునే ముందు మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రమా, నాకు మరింత సపోర్టుగా ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి మిత్రులారా. సో మన ఛానల్కి సంబంధించి ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే ప్రారంభించామండి. ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో రోజువారీ ఏవైతే కరెంట్ అప్డేట్స్ వస్తాయో ఆ యొక్క కరెంట్ అప్డేట్స్ని పెట్టడం జరుగుతుందండి. అలానే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి సంబంధించి మన సిలబస్ తగ్గట్టుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ని ప్రశ్న రూపంలో తయారు చేసి మీకు అక్కడ పెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇంకా ఎవరైతే జాయిన్ కాలేదో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సో ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్దామండి. జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ అని చెప్పి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగిందండి. సో ఈ విధంగా వస్తే మన యాస్పిరెంట్స్కి చదవాలనే ఓపికతో పాటు ఉద్యోగం సాధించగలమనే నమ్మకం కలుగుతుందండి. ఈ విధంగా ఉంటే ఇది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఈ తేదీని పరీక్ష ఉంది కాబట్టి ముందు నుండే ప్రణాళిక వేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఉద్యోగం సాధిస్తాననే నమ్మకం అయితే కలుగుతుందండి. సో ఇంకా ఏమిచ్చారో చూద్దామండి. దీనికి సంబంధించి మరి యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించి ఈ యొక్క సంస్కరణలపై గత ఏడాది జూలై ముప్పై ఒకటిన వివిధ శాఖలకు చెందినటువంటి పది మందితో ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశారండి. దీనికి సంబంధించి చైర్మన్గా ఎవరున్నారంటే పంచాయతీరాజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి బి రాజశేఖర్ గారు, అలానే కన్వీనర్గా పోలా భాస్కర్ గారు ఉన్నారండి. సో దీనికి సంబంధించి వీరు కొన్ని ప్రతిపాదనలు చేశారండి. ఆ ప్రతిపాదనలు ఏంటి ఒకసారి మీకు షార్ట్కట్లో చెప్తానండి, అవి ఏంటో. సో చూద్దామండి వారి ప్రతిపాదనలు. మనం ఏవైతే group one, group two, group three, group four, అలానే ఇంజనీరింగ్ సర్వీసులు, అలానే డిఎస్సి ఏవైతే అనుకుంటున్నామో, సో వీరు అలా కాకుండా ఈ యొక్క ఉద్యోగాలని ఆరు గ్రూపులుగా విభజన చేశారండి. అవి ఏంటి అంటే చూడండి, civil services A, civil services B, state medical services, engineering services, teaching services, state general services కింద వర్గీకరించాలని చెప్పి చెప్పడం జరిగిందండి. రెండోది ఏంటి అంటే మనకు ప్రభుత్వం ఉద్యోగాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సరే ఆర్థిక శాఖ వల్ల, అంటే ఆర్థిక శాఖ అనుమతి వల్ల నోటిఫికేషన్ లేట్ అవుతూ ఉంటుందండి. సో ఈసారి ఏంటంటే ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆర్థిక శాఖ అనుమతి వద్దు అని చెప్పి ఇక్కడైతే చెప్పడం జరిగిందండి. అంటే ఇక్కడ జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఐదుని క్యాన్సిల్ చేయమని చెప్పి అయితే చెప్పడం జరిగిందండి. మూడో పాయింట్ ఏం చెప్పారంటే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించి ఏవైతే ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలకు సంబంధించి ఒక ప్ర ఒక ప్రత్యేకమైన వెబ్ పోర్టల్ పెట్టాలని చెప్పి చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ అనేది ఏ తేదీల్లో ఏవేవి ఉంటాయి అని చెప్పి ఇక్కడైతే చెప్పడం జరిగిందండి. చూడండి, మార్చి ఒకటి నుండి ఏప్రిల్ ముప్పైలోగా ఎవరైతే కార్యదర్శులు ఉంటారో ఆ కార్యదర్శులకి ఆ శాఖ నుండి ఏవేవి ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు పంపించాలండి. ఆ తర్వాత మే ఒకటి నుండి జూలై ముప్పై ఒకటిలోగా ఆ కార్యదర్శులు వాటిపైన అంటే ఇవి మేము ఇస్తున్నామని చెప్పి ఆమోదం తెలపాలండి. సో వాటి ఇస్తున్న తర్వాత వీటికి సంబంధించి ఏపీపీఎస్సీ అనేది సెప్టెంబర్ ఒకటి నుండి అక్టోబర్ పదిహేనులోగా నోటిఫికేషన్ అనేది జారీ చేయాలండి. సో మనకు ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే సెప్టెంబర్ ఒకటో తేదీన అయితే మనకు ఏపీపీఎస్సీ ప్రతి ఏడాది నోటిఫికేషన్ ఇస్తుంది అని చెప్పి ఇక్కడైతే మనకు అర్థమవుతుందండి. సో ఇక్కడ చూడండి, డేట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే ఇంకోటి ఏంటంటే వీరు కొన్ని స్టేట్స్ తిరిగారండి. ఆ స్టేట్స్ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంప్రదించడం జరిగింది. అవి ఏంటంటే రాజస్థాన్ అలానే కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో సంప్రదించారండి. సో అక్కడ ఉన్నటువంటి రాజస్థాన్లో ఉన్నటువంటి విధానం ఏంటంటే ఏదైతే మనం పరీక్ష రాస్తామో ఆ పరీక్ష రాసిన తర్వాత వెంటనే మనకు ఆ అభ్యర్థికి ఎన్ని మార్కులు వచ్చాయో స్క్రీన్ పైన కనిపిస్తుందండి. సో అటువంటి విధానం ఇక్కడ పెట్టాలని చెప్పి చెప్పడం జరిగిందండి. అలానే కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి ఏం చెప్పారంటే వారు అక్కడ ఏం చేస్తారంటే ఈ యొక్క కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆర్థిక శాఖ అనుమతి తీసుకోరండి. సో వీరు ఏం చేస్తారంటే భర్తీ అంటే ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని తక్షణమే భర్తీ చేస్తారండి. దీనివల్ల ఏంటంటే మనకు ఎటువంటి సమస్య రాదండి. సో ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ ప్రతిపాదనలు తీసుకున్నారు. అలానే ఏంటంటే కమిషన్ కార్యాలయంలో ఒక IT విభాగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పారండి. సో దీనికి సంబంధించి ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వకుండా ఎక్స్పర్ట్స్ ఉండాలని చెప్పి చెప్పడం జరిగిందండి. అలానే ఇప్పుడైతే ఏవైతే మనం ఒక అభ్యర్థి ఎగ్జామినేషన్ ఫీజు చెల్లిస్తున్నాడు కదండి ఏపీపీఎస్సికి, అది నేరుగా ఎక్కడికి వెళ్తుందంటే ప్రభుత్వ ఖజానాకు వెళ్ళడం జరుగుతుందండి. సో అలా కాకుండా ఏపీపీఎస్సి కార్యాలయం జమ జమ అయ్యేలా ఉండాలని చెప్పి వీళ్ళు ప్రతిపాదన చేయడం జరిగిందండి. అలానే ఇంకోటి ఏంటంటే యూపీపీఎస్సి మాదిరిలో ఎవరైతే చైర్మన్ సభ్యులు ఉంటారో వాళ్ళు ఎంత సబ్జెక్టుల ఎక్స్పర్ట్స్, అలానే ఎంత అనుభవం ఉంటుందో, ఎంత సీనియారిటీ ఐఏఎస్ అయ్యి ఉంటారో అలాంటి వాళ్ళని ఇక్కడ కూడా నియమించాలని చెప్పి చెప్పడం జరిగిందండి. మనలాగా ఏదో నామినేటెడ్ పోస్టులు కాస్త అర్హత లేని వాళ్ళని నియమించవద్దని చెప్పి చెప్పడం జరిగిందండి ఈ పాయింట్లు. అలానే మనకు గ్రూప్ వన్లో వ్యాసరూప ప్రశ్నలు ఉంటాయండి. సో వ్యాసరూప ప్రశ్నలకు సంబంధించి ఒక ఎక్స్పర్ట్ దగ్గర అంటే ఒక ఎవరినైతే తీసుకుంటారో ఒక నిపుణుని దగ్గర, ఆ నిపుణుని దగ్గర ఒకటి లేదా రెండు ప్రశ్నలు మాత్రమే తీసుకోవాలండి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు అని చెప్పడం జరిగిందండి. అలానే ఏపీపీఎస్సీ పరిధి నుంచి ఉద్యోగుల క్రమశిక్షణ కేసుల పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలని చెప్పి ఇక్కడైతే లాస్ట్లో చెప్పడం జరిగిందండి. సో ఈ యొక్క పదకొండు ప్రతిపాదనలు అయితే ఈ యొక్క పది మందితో కూడిన ఎక్స్పర్ట్ కమిటీ అనేది చెప్పడం జరిగిందండి. సో ఇదండి మిత్రులారా. సో మనకైతే జాబ్ క్యాలెండర్ అయితే పక్కాగా వచ్చే అవకాశం ఉంది. సో దీనిపైన నివేదిక కూడా త్వరలోనే వీళ్ళు గవర్నమెంట్కి ఇవ్వబోతున్నారండి. అలానే ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల ఎంపికకు సంబంధించి సెర్ప్ కమిటీ అనేది వేయడం జరిగిందండి. సో మనకు కూడా ఈ చైర్మన్ అలానే సభ్యులు కూడా త్వరలోనే మన కొత్త వారు ఎవరు అనేది తెలియడం తెలియపరచడం జరుగుతుంది మిత్రులారా. సో ఇంకా మీ ప్రిపరేషన్ ఇంకా ఆపొద్దండి, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి మిత్రులారా. ఎందుకంటే మనకు ఈ జాబ్ క్యాలెండర్ వస్తే ఖచ్చితంగా మనం ఉద్యోగం కొట్టగల నమ్మకం అయితే కలుగుతుంది. కాబట్టి ఎవరు కూడా టైం వేస్ట్ చేయకండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా. Thank you, thank you very much.